హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కోడలు వచ్చాక ఈ నాలుగు విషయాలను పాటిస్తే వృద్ధాప్యం బాగుంటుంది. కోడలు ఇంటికి వచ్చిన తర్వాత అత్తగారు మామగారు కోడలతో ఎలా ప్రవర్తించాలి, ఈ నాలుగు విషయాలు పాటిస్తే చాలు. కుటుంబంలో ఎలాంటి గొడవలు తగాదాలు రాకుండా వృద్ధాప్యం ప్రశాంతంగా గడుస్తుంది. ఈ వీడియో చూసే ముందు మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకప్పుడు ఒక అబ్బాయి తన తల్లిదండ్రులతో కలిసి ఒక నగరంలో జీవించేవాడు. ఆ అబ్బాయి తండ్రి పేరు రామ్లాల్. తన బట్టల దుకాణం నడుపుతూ ఉండేవాడు. తన కొడుకును రోజు షాప్కి తీసుకెళ్లి బట్టలు ఎలా అమ్మాలో నేర్పించేవాడు. రామ్లాల్ మంచి స్వభావం మరియు ఆ ఊరిలో పెద్ద మనిషి. రామ్లాల్ భార్య ఆమెకు కోపం చిరాకు ఎక్కువ అయినా రామ్లాల్ ఆమెని ఏమి అనేవాడు కాదు. దుకాణాన్ని ఎలా నడపాలో రామ్లాల్ కొడుకుకు నేర్పించుకున్నాడు. క్రమంగా ఆ అబ్బాయి పెద్దవాడు అయ్యాడు. పెళ్లి చేసుకునే వయసు వచ్చింది. కొడుకు షాపును బాగానే చూసుకునే వయసు వచ్చింది. కొడుకు షాప్ని బాగా చూసుకుంటున్నాడు. ఇక పెళ్లి చేస్తే కొడుకు కోడలు మన ముందే సంతోషంగా ఉంటారు అని అనుకుని భార్య సలహాతో కొడుక్కి ఒక పెళ్లి సంబంధం చూశాడు. రామ్లాల్ ఆ అమ్మాయిని చూసేందుకు పక్క ఊరు వెళ్ళారు. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది. అందరూ ఒకే అనుకున్నారు. పెళ్లి తేదీ ఖరారైంది. రామ్లాల్ కొడుకు పెళ్లి సిద్ధమవుతున్నాడు. ఒకరోజు రామ్లాల్ తన భార్య దగ్గర కూర్చొని కొన్ని రోజుల తర్వాత కోడలు ఇంటికి వస్తుంది. నీకు కోపం చిరాకు ఎక్కువ, కోడలు నువ్వు చెప్పేదంతా సహించదు. మాటే భద్రం. కోడలు వద్ద ఎలా బ్రతకాలో నేను నీకు చెబుతున్నాను అన్నాడు. కోడలు ఇంటికి వచ్చినప్పుడు తనని అర్థం చేసుకోవడం, ఆమెను రక్షించడం మరియు ఇబ్బంది లేకుండా చూడడం, సమస్యలు ఆమెకు సహాయం చేయడం అత్తగా నీ బాధ్యత. కోడల పట్ల చికాకుగా ప్రవర్తిస్తే కోడలు మరియు అత్త మధ్య దీర్ఘకాలిక ఉద్రిక్తత ఉంటుంది. కాబట్టి దయచేసి నా మాట విను అని అన్నాడు. అప్పుడు అతని భార్య, మీ సలహాలు మీ దగ్గర ఉంచుకోండి, నాకు అన్నీ తెలుసు, కోడల్ని ఎలా దారి పెట్టాలో నేను చూసుకుంటా, ఇక మీ పని మీరు చూసుకోండి అంది. ఆ మాట విన్నాక రామ్లాల్ ఏం మాట్లాడకుండా దుకాణానికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత రామ్లాల్ కొడుకు అదే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. కొడుకు మరియు కోడలు ఇంటికి వచ్చారు. కోడల్ని పిలిచి, ఈ రోజు నుండి మీ ఇంటి బాధ్యతను నీకు అప్పగిస్తున్నాను. నువ్వు ఈ ఇంటికి గృహిణివి. గృహిణి అంటే ఇంటికి లక్ష్మి అని చెప్పాడు. ఇంటిని చూసుకోవడం, నాశనం చేయడము నీ చేతుల్లో ఉంది అని చెప్పాడు. రామ్లాల్ దుకాణానికి వెళ్ళాడు. రామ్లాల్ ఇంటికి రాగానే కోడలు భోజనం వండుతుంది. కోడలు పొరపాటున కూరలో ఉప్పు ఎక్కువ వేసింది. కోడలు తన భర్త మామగారిని వడ్డించింది.
మామగారికి వడ్డించింది. రామ్లాల్ ముందుగా తిన్నాడు. ఉప్పు ఎక్కువయ్యింది. కానీ అతడు ఏమీ మాట్లాడకుండా గౌరవంగా ఆహారాన్ని స్వీకరించాడు. ఆ తర్వాత రామ్లాల్ కొడుకు ఆహారం తిన్నాడు. కూరలో ఉప్పు ఎక్కువ అవ్వడం వల్ల చాలా కోపంగా ఉన్నాడు. కొడుకుని చూసి రామ్లాల్, పొరపాటు జరిగింది, దాని గురించి ఆలోచించకూడదు అని చెప్పాడు. దానికి కొడుకు ఏమీ మాట్లాడకుండా తన తండ్రితో కలిసి భోజనం చేశాడు. అత్తగారు భోజనం చేస్తున్నారు. ఉప్పు ఎక్కువైంది. భర్త కొడుకు వైపు చూసింది. వారు ఏమీ మాట్లాడడం లేదు. కాబట్టి ఆమె కూడా మౌనంగా ఉండిపోయింది. భోజనం చేశాక రామ్లాల్ తన కొడుకుతో కలిసి వాకింగ్ చేయడానికి బయటికి వెళ్ళారు. బయటికి వెళ్ళగానే రామ్లాల్ కొడుకు, నాన్న, నువ్వు ఏమీ అనలేదు, మమ్మల్ని ఏమీ అననివ్వలేదు ఎందుకు అని అన్నాడు. కొడుకు మాటలు విన్న తర్వాత రామ్లాల్, ఒకరిని అవమానించడం మంచిది కాదని, వారు ఎంత దగ్గర వారో అయినప్పటికీ బాధపడతారో, అందుకే నా కోడల్ని ఏమీ అనలేదు అని అన్నాడు. నాన్న, నాకు ఏమీ అర్థం కాలేదు అని కొడుకు చెప్పాడు. అప్పుడు రామ్లాల్, నాలుగు విషయాలు నీకు చెప్తాను. ఈ నాలుగు విషయాలు ఎవరైతే జాగ్రత్తలు తీసుకుంటారో వారి ఇంట్లో ఎప్పుడు ఎలాంటి గొడవలు తగాదాలు రావు. వృద్ధాప్యం కూడా చాలా ప్రశాంతంగా గడిచిపోతుంది అని కొడుక్కి నాలుగు విషయాలు చెప్పడం ప్రారంభించారు. మొదటి విషయం, తన భార్యను ఎవరి ముందు తిట్టకుండా ఉండటం పురుషుని ఉత్తమ లక్షణం. భార్య ఉద్దేశపరంగా తప్పు చేయనప్పుడు పొరపాటుగా భావించి భార్యను క్షమించాలి. భార్య పొరపాటును చేసిన ఎవరి ముందు తిట్టకూడదు. కొంతమంది మగవాళ్ళు తమ భార్యలను సమాజం ముందు లేదా బంధువుల ముందు తిడతారు. భార్యను కొట్టడానికి కూడా వెనకాడరు. ఆ సమయంలో భార్య ఏమీ మాట్లాడదు. ఆ తర్వాత చాలా ఏడుస్తుంది, బాధపడుతుంది. ఇలా చేస్తే ఆమె నలుగురిలో చులకన అవుతుంది. నిన్ను కూడా అలాగే చేస్తారు. భార్య గురించి చెడుగా మాట్లాడకూడదు. సమాజం లేదా కుటుంబం ఆమెను వేధించకూడదు. ఇలా చేస్తే ఆమె భర్తను ప్రేమించకుండా ద్వేషించడం లేదా పారిపోవటం చేస్తుంది. దాని ఫలితంగా జీవితంలో ఇద్దరి మధ్య దుఃఖం మాత్రమే మిగులుతుంది. ఇక రెండో విషయం, కొడుకు ఇది గుర్తుంచుకో. భార్య ఇది ఏదైనా తప్పు చేస్తే అందరి ముందు కాకుండా ఒంటరిగా తీసుకెళ్లి మాట్లాడాలి. ఆమెతో మంచి పద్ధతిలో వ్యవహరించాలి. ఆమెతో వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు ఆమె ప్రతిదీ చెబుతుంది. తన భర్త మాట వింటుంది మరియు తన తప్పును తెలుసుకుంటుంది. భర్తను ప్రేమిస్తుంది. మూడో విషయం, భార్య కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోవాలి. భార్య బాధల్లో కష్టాల్లో ఉన్నప్పుడు ఆమెకు అండగా నిలవడం, చనిపోయే వరకు ఆదుకోవడం భార్య యొక్క విధి. భార్య జబ్బు పడినా లేదా ఏదైనా సమస్యతో బాధపడుతున్నా భర్త తన భార్యను తల్లి ఇంటికి పంపించకూడదు. ఆదుకోవాల్సిన సమయంలో భర్త భార్యను దూషించిన తన తల్లి ఇంటికి పంపిస్తే భార్యలు వారి భర్తలను శాశ్వతంగా వదిలేస్తారు. భార్య వదిలేసిన మొగుడికి దుఃఖం, సమాజంలో అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నాలుగో విషయం, భర్త తన భార్య పిల్లల కోసం బాగా సంపాదించి వారికి ఆహారంగా వస్త్రాలు ఇవ్వడం, వారికి ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలి. అలా అని దొంగతనం చేసిన డబ్బుతో వారిని పోషించడం మొదలు పెడితే అత్యాశ పెరుగుతూ పోతుంది. అటువంటి భర్తను భార్య డబ్బుల కోసం వేధిస్తుంది. డబ్బుల కోసం అలవాటు పడిన పిల్లలు తండ్రిని చెడు పనులు చేయమని ప్రోత్సహిస్తారు. ఇలా చేస్తే వారి పిల్లలు చెడ్డ వారిగా పెరుగుతారు. ఆనందం, శాంతి అంటే ఏమిటో తెలుసుకోలేరు. మంచి మార్గంలో కష్టపడి డబ్బు సంపాదించి దానితో పిల్లల్ని మరియు భార్యలను పోషిస్తే సురక్షితంగా ఉంటారు మరియు మంచి బుద్ధులు ఉంటాయి. కాబట్టి ఈ నాలుగు విషయాలు భర్త ఒక్కడికి కాదు, అత్తమామగారు కూడా వర్తిస్తాయి. ఇలా చేస్తే వారి వృద్ధాప్యం ప్రశాంతంగా గడుస్తుంది. ఏ ఇంట్లో అయితే ప్రతి ఒక్కరూ ఈ నాలుగు విషయాలు పాటిస్తారో ఆ ఇంటిలో ఎలాంటి గొడవలు, తగాదాలు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇష్టమైన దైవం యొక్క పేరును కామెంట్ చేయండి. Thank you friends, ధన్యవాదములు.